Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో నేను ఒక మంచి east facing three B H K beautiful apartment ఫ్లాట్ని చూడబోతు చూపిస్తాను. ఇది three B H K east facing flat. And ఈ అపార్ట్మెంట్కి హైలైట్స్ ఏంటంటే ఇది ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. ఓవరాల్గా five floors and five flats. Five flats apartment అనేది ఎక్కడ కూడా లేదు. సో ఇది ఎవరికైతే తక్కువ ఫ్యామిలీస్ ఉండి కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, బాగుండాలని కోరుకుంటారో వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. East facing triple bedroom flat, three bedrooms, three attached toilets, hall, dining, kitchen, puja room, lift, car parking, generator, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. అపార్ట్మెంట్ అయితే చాలా బాగుంది, ఫ్లాట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొక హైలైట్ ఏంటంటే ఇది రాజమండ్రి ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేకి థర్డ్ సైట్ వస్తుంది. సో హైవే పక్కనే అంటే దగ్గరలోనే ఏవి అప్పారావు రోడ్డు ఉంది, పక్కనే Delta hospital, O N G C office, C I D office and S P office, reserved police and police quarters, everything, Bommuru police station, ఇవన్నీ కూడా హైవే కట్టు ఉంటాయి. అండ్ ఇది హైవేకి ఇటు ఉంటుంది. సో ఇదంతా కూడా కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు, క్లియర్గా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఆ వీడియోలో కనిపించేది highway, N H sixteen national highway, Rajahmundry national highway అది. ఇది N H sixteen highway, Chennai Kolkata national highway. Service road నుండి జస్ట్ థర్డ్ బిట్ మాత్రమే వస్తుంది, వెరీ నియర్ వే ఉంది. ఓవరాల్గా two thousand four square feet ఉంది. అండ్ దీని అన్డివైడెడ్ షేర్ కూడా డెబ్బై గజాలు వస్తుంది. డెబ్బై గజాలు అంటే ఇక్కడ గజం ఎనభై వేలు కాస్ట్ ఉంది. సో దాన్ని బట్టి లెక్కేసుకున్నా సరే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ దీని ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత, దీని కాస్ట్ టోటల్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్. కింద అంతా కూడా పార్కింగ్ ఏరియా, పైన ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. అన్నీ కూడా east facing triple bedroom flats, three bedrooms, three attached toilets, hall, dining, kitchen, puja, washing area, balcony, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. లిఫ్ట్, జనరేటర్, కార్ పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయి. ఆల్రెడీ కింద ఫ్యామిలీస్ ఉంటున్నారు. అండ్ ఫార్టీ థౌజండ్ రెంట్కి ఇచ్చారు, నలభై వేలు వస్తుంది రెంట్. ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే సరే బాగుంది. అయితే ఎస్ఎఫ్టీ కాస్ట్, టోటల్ కాస్ట్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అపార్ట్మెంట్ చుట్టూరు కూడా set backs as per government norms ప్రకారమే ఇచ్చారు.
అండ్ లిఫ్ట్ కానీ అండ్ మెటీరియల్ కానీ అపార్ట్మెంట్ లోపల యూజ్ చేసిన శానిటరీ ఐటమ్స్, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ అన్నీ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు. అవి ఏంది అనేది మీరు విజిట్కి వచ్చిన టైంలో క్లియర్గా స్పెసిఫికేషన్స్ లిస్ట్ ఉంటుంది, చెక్ చేయొచ్చు. అండ్ రూట్ రూట్ కూడా చెప్తున్నాను చూడండి. ఇది రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్డుకి అదేవిధంగా జిఎన్ రోడ్డుకి మధ్యలో ఉంది. మీకు ల్యాండ్ మార్క్ ఏంటంటే బొమ్మూరు పోలీసు స్టేషన్ ఉంటుంది అండ్ పక్కనే డెల్టా హాస్పిటల్ కూడా ఉంటుంది. ఈ ఏరియాలో వస్తుంది అంతా కూడా జోన్. అండ్ ప్రజెంట్ మనం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా కూడా టేక్ వుడ్ డోర్ వస్తుంది. ఎలివేషన్ చూడండి, మొత్తం దీనికి ఎలివేషన్ అండ్ ఆర్చ్ అంతా కూడా చాలా మొత్తం డిజైన్ చేశారు, బాగా ఇన్వెస్ట్ చేశారు, క్వాలిటీ ఇచ్చారు. మెయిన్ టేకు డోర్ అనేది కూడా మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నుండి హైవే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అది C I D office and O N G C office కూడా పక్కనే ఉంది. ఎస్పీ ఆఫీస్, పోలీస్ క్వార్టర్స్ అన్నీ మొత్తం పోలీస్ సంబంధించిన అంతా కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ కూడా ఆపోజిట్గా ఉంది. పక్కనే డెల్టా హాస్పిటల్ అండ్ ఇటువైపుకి వెళ్తే కనుక ఏవి అప్పారావు రోడ్డు వస్తుంది. మోరంపూడి జంక్షన్ నుండి కూడా మీరు వచ్చినట్లయితే ఫస్ట్ బెస్ట్ ప్రైస్ అది వస్తుంది కదా, దాటిన తర్వాత ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూసేది ఇది hall, living hall. And hall size వచ్చి ఫోర్టీన్ బై నైన్టీన్ ఫీట్, పద్నాలుగు ఇంటూ పంతొమ్మిది అడుగులు. ఇన్సైడ్ ఫ్లోర్కి చూసారు కదా, two by four size tiles ఇచ్చారు. And right side children bedroom and guest bedroom, puja room, balcony అంతా రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ సెక్షన్లో master bedroom, kitchen, dining, washing area అంతా కూడా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. Three bedrooms with three attached toilets and windows అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ గ్రానైట్ ఫ్రేమ్తో. అన్నీ కూడా టేక్ వుడ్ డోర్స్ వస్తాయి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ సైజ్ వచ్చేసి seven point eight by twelve point seven feet, ఏడు అడుగులు ఎనిమిది అంగుళాలు వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు ఏడు అంగుళాలు ఉంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్స్కి కూడా టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారు. And master bedroom size twelve by fifteen feet, పన్నెండు ఇంటూ పదిహేను అడుగులు. బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ కబోర్డ్స్ వచ్చాయి. సిమెంట్ ఫ్లాంక్స్ చేసిన కబోర్డ్స్ మాత్రమే ఉన్నాయి. మీరు వుడ్ వర్క్ కావాలంటే ఇక్కడ చేయించుకోవాలి. అండ్ ఇది చూడండి కదా, dressing area, dress up area. ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది లెఫ్ట్ సైడ్.
మొత్తం అంతా కూడా బ్రాండెడ్ ఐటెం యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఏంటి అనేది మీరు విజిటింగ్ టైంలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, ఇది master bedroom attached toilet five by eight feet ఉంది, ఐదు ఇంటూ ఎనిమిది అడుగులు. అండ్ కమోడ్ అది కూడా మంచి బ్రాండెడ్ యూజ్ చేశారు. అండ్ వాల్ మౌంట్ వస్తుంది కమోడ్, అంటే కూడా సూట్ టైప్ వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక టాయిలెట్కి నియర్లీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఖర్చు చేసినట్టయితే మనకి బిల్డర్ గారు చెప్పడం జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్ తీసుకోవడానికి సార్ ఫోన్లో అవైలబుల్గా ఉన్నారు కాబట్టి ఫుల్గా వాటి నేమ్స్ కూడా తీసుకోవడానికి అవ్వలేదు. బట్ నేనైతే చెప్తున్నాను కదా, బ్రాండెడ్ యూజ్ చేశారు. విజిటింగ్ టైంలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది, యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో. అండ్ వాల్ టైల్స్ కూడా చూడొచ్చు. అండ్ కిచెన్ సైజ్ వచ్చేసి ఎయిట్ బై టెన్ ఫీట్, ఎనిమిది ఇంటూ పది అడుగులు. ఈ ట్యాప్ సిస్టమ్ కానీ అండ్ అదేవిధంగా ఇక్కడ sink, windows and electrical items అన్నీ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు friends. Quality apartment flat and అది కూడా ఎంత పెద్ద S F T two thousand four square feet వచ్చింది. అండ్ ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే కాబట్టి మీరైతే కన్సిడర్ చేయొచ్చు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది ఒక నార్మల్ పీపుల్కి. అండ్ ఇదంతా కూడా wash area. Wash area size four point five by fourteen feet, నాలుగు నాలుగు అడుగుల ఐదు అంగుళాలు వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగులు ఉంది. ఇది కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. మొత్తం అన్నీ కూడా టేక్ వుడ్. అండ్ ఇది మీరు తీసుకునే రెంట్కి ఇచ్చినట్లయితే కనుక నలభై వేలు వస్తుంది రెంట్. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా లైక్ చేయలేదో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది left side children bedroom and guest bedroom వస్తుంది. ఇది puja room. Puja room size three point eight by six feet ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. Children bedroom size twelve point five by fourteen feet, పన్నెండు అడుగుల ఐదు అంగుళాల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగులు ఉంది. విండోస్ కూడా బిగ్ సైజ్ విండోస్ ఇచ్చారు వెంటిలేషన్కి. గ్రానైట్ ఫ్రేమ్తో యూపీవీసీ విండోస్ వస్తాయి.
అండ్ ఇది children bedroom, attached toilet, granite frame and quality wood door వస్తుంది. దీని size six by six point three ఉంది. ఈ కమోడ్స్ అవి కూడా వాల్ మౌంట్ వస్తే అండ్ గేజర్ పాయింట్ అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. షవర్ పాయింట్ ఎవ్రీథింగ్ అంతా కూడా సూట్ టైప్ వస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. మీరు బాత్రూమ్స్ చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. సో ఇది ఓవరాల్గా జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్. కింద అంతా కూడా పార్కింగ్ ఏరియా, పైన ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లాట్స్. మీకు undivided share seventy square yards వస్తుంది, డెబ్బై గజాలు వస్తుంది. అంటే మీకు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ల్యాండ్ వాల్యూ ఎనభై వేలు ఉంది గజం. అండ్ ఇది ఒక బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్. దీని size ten by thirteen point five feet, పది ఇంటూ పదమూడున్నర అడుగులు. అండ్ ఈ బెడ్రూమ్ నుండి బాల్కనీ వ్యూ ఉంటుంది. యాక్చువల్గా వాష్ ఏరియా కూడా బాల్కనీ వ్యూలా కనిపిస్తుంది. రెండు కూడా ఫ్రంట్ సైడ్ వచ్చాయి. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. Three bedrooms and three attached toilets. And ఈ టాయిలెట్ సైజ్ వచ్చేసి five by five point eight, ఐదు ఇంటూ ఐదు అడుగులు ఎనిమిది అంగుళాలు. మొత్తం త్రీ టాయిలెట్స్ కూడా అన్నీ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు. అన్నీ కూడా వాల్ మౌంట్ కమోడ్స్ అండ్ బాత్రూంలో కూడా మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. షవర్ పాయింట్ అన్నీ కూడా ఉన్నాయి, బాగుంది. అండ్ ఇది బాల్కనీ. బాల్కనీ నుండి చూసినట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి హైవే. అండ్ దీని size four point five by twelve point seven feet, నాలుగు అడుగుల ఐదు అంగుళాలు వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు ఏడు అంగుళాలు ఉంది. అండ్ ఇది ఫ్రంట్ కూడా చూడండి, గ్లాస్తో స్టీల్ రైలింగ్తో ఎలివేషన్ ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. హైవేకి మాత్రం పక్కనే ఉంది ఫ్రెండ్స్. అండ్ మీకు పైకి తీసుకెళ్ళి చూపిస్తాను, మొత్తం సిటీ అంతా కూడా కనిపిస్తుంది. అంతా కూడా completely well developed area, commercial cum residential both purpose కూడా ఇక్కడ ఉండడానికి చాలా బాగుంటుంది. Three B H K flat, east facing and undivided share seventy square yards వస్తుంది. ఓవరాల్గా two thousand four square feet వస్తుంది. And carpet area nine hundred square feet ఉంది. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే తీసుకోవడానికి ట్రై చేయండి. నేను కాస్ట్ కూడా చెప్తాను, వెయిట్ చేయండి. అండ్ ఇదంతా కూడా కారిడార్, సిక్స్ ఫీట్ పైన ఉంది కారిడార్ ఇది.
అండ్ ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది east facing three B H K flat, two thousand four square feet. And దీని కాస్ట్ వచ్చేసి ఎస్ఎఫ్టీ కాస్ట్ ఐదు వేల మూడు వందలు చెప్తున్నారు. సో ఓవరాల్గా ఒక కోటి ఆరు లక్షలు అవుతుంది ఓవరాల్గా. అండ్ దీని లొకేషన్ అనేది కూడా ఇక్కడ నుండి ఎంత ఉంది ఏంటని నేను తర్వాత డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది నియర్ ఏవి అప్పారావు రోడ్డు ఉంది, opposite Bommuru police station area వస్తుంది, ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ ఆపోజిట్. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసారు కదా ఫ్లాట్ డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా అందులో మనం మెన్షన్ చేయడం జరిగింది సైజెస్తో పాటు. మీరు ఏంటంటే కాస్ట్ని చూసి ఎక్కువ అనుకోవద్దు, ఎందుకంటే ఎస్ఎఫ్టీ ఎక్కువ ఉంది. యాక్చువల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే మీకు ఫిఫ్టీ ల్యాక్స్ అలాగే పడవచ్చు, బట్ ఇది టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ. మీరు ఇక్కడ నుంచి చూసినట్లయితే డెల్టా హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. And O N G C base complex, Bommuru police station, C I D office, S P office, D S P, police quarters, resort police అన్నీ కూడా పక్కనే ఉంటాయి. అండ్ చూడండి, ఇది రాజమండ్రి సిటీ, మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుండి సిటీ స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా రాజమండ్రి లోపలికి A V Apparao road, G N road complex, Ramalayam centre and అటు వెళ్తే కిమ్స్ హాస్పిటల్, ఇవన్నీ కూడా ఇటే ఉన్నాయి. నేను ఈ ఫ్లాట్ నుండి, ఈ అపార్ట్మెంట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా O N G C, C I D office and police quarters అన్నీ హండ్రెడ్ మీటర్స్, అంటే హైవే అటువైపు అవి ఉంటాయి, హైవే ఇటువైపు ఇది ఉంటుంది. And A V Apparao road highway centre వచ్చేసి nine hundred meters. And GAIL office ఉంది కదా ఏవి అప్పారావు రోడ్లో, అది one point three K M. Lala Cheruvu centre one point seven K M. Morampudi N S sixteen highway junction two point two K M. D Mart Hukumpeta three point two K M. Rajahmundry R T C complex three point one K M. KIMS Bollineni hospital three point four K M. Kotipalli bus stand five K M. Rajahmundry railway station five point two K M. జిల్లా collector office and Horlicks factory Bommuru six point three K M. Rajahmundry airport twelve point nine K M. So ఇక్కడ నుండి అన్నీ కూడా దగ్గరగానే ఉన్నాయి. ఏవి అప్పారావు రోడ్డు హైవే సెంటర్ ఉంది కదా పోలీస్ క్వార్టర్స్, అది nine hundred meters. And Delta hospital అయితే పక్కనే ఉంది. ఇంకా చాలా పాపులర్ లొకేషన్స్ ఉన్నాయి. జేఎన్ రోడ్ ఇవన్నీ కూడా అన్నీ వన్ కేఎం డిస్టెన్స్ లోపలే ఉంటాయని అన్నీ మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఇది మంచి సెంటరు. ఏవి అప్పారావు రోడ్డుకి అదేవిధంగా జేఎన్ రోడ్డుకి మధ్యలో వస్తుంది, హైవే పక్కన సర్వీస్ రోడ్ పక్కన వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్లాట్ నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ విజిట్కి వచ్చే ఒక వన్ అవర్ ముందు కాంటాక్ట్ చేయండి. అండ్ మరిన్ని వివరములకు మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, అదేవిధంగా స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తున్నాం చూడండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కాస్ట్ అయితే ఒక కోటి ఆరు లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఎస్ఎఫ్టీ ఐదు వేల మూడు వందలు పడుతుంది S F T. Thank you for watching V I P properties online. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.